మీ నాన్న బకాసురుడికి నన్ను ఆహారంగా వేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా నువ్వు నిద్రపోతున్నట్టు నటించినంత మాత్రం ఆ ఆ నువ్వు

అతను వంట అబ్బాయి నా మీద పడి నన్ను నిన్ను వాటేసుకున్నావు అవునక్క ఏమిటిదని అడిగితే మీ అక్క అనుకున్నాను అన్నాడు లాగే ఒక్కటిచ్చా నువ్వు కొట్టావా కొట్టనా మరి ఆయన నువ్వు తలుపు గొళ్ళ పెట్టకుండా ఎందుకున్నా ఆయన వస్తాడని ఆయన వస్తాడనా నా ఉద్దేశం అది కదే అతను అతను వస్తాడని నాకేం తెలుసు ఆయన అంత పని చేస్తాడా అతని సంగతి నేను చూసుకుంటాను నువ్వు పొడుకో ప్రాక్టీస్ కష్టాలు మనం కలిసి సుఖంగా ఉండడం కోసమే కదండి మంజు నిజంగానే చెప్తున్నావా లేకపోతే నా చేత బాగా వంట చేయించడానికి మాటండి నిజంగానే అంటున్నాను నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను అప్పుడు నేను ఎవరికి భయపడకుండా నిన్ను ఇలా దగ్గరకు తీసుకుని మంజు మంజు మాట్లాడవే మంజు

నీ గ్రాఫ్ ఏమిటో నాకు అర్థం కావడం లేదే అర్థం కాకపోతేనే మంచిది నువ్వు అన్ని విచిత్రాలు చేస్తావే ఈ మధ్య చేయడం మానేసానండి కాలు జారి అక్కయ్య మీద పడ్డావా ఆ పడేదేదో అలాంటి పెళ్లి కాని పిల్ల మీద పడొచ్చుగా అదేంటి పెళ్ళైన వాడి మీద పడ్డాం అసహ్యంగా మీరు బలేవారండి మీద పడే ముందు మీకు పెళ్ళైందా అవలేదా అని పాలు జరుగుతుంది పడిపోతాం అంతే నేను నేను స్టడీ చేస్తూనే ఉన్నాను దొరక్ ఎక్కడికి పోతా అయినా కవ్వించే ఆడపిల్ల ఎదురుగా ఉంటే నీకెప్పుడు నోరు ఊరలేదా ఆడపిల్లని చూస్తే నోరు కానీ గాని చూస్తే మాత్రం నాలుగైదు సార్లు నోరు మనుషులు నువ్వు సమరంలో ఓడిపోయి రాజా ఏంటి ఫ్లోర్ కడుగుతున్నావా

నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఏమో అనుకున్నాను కానీ నీ గురించి తెలిసాక నా అభిమానం పెంచుకున్నాను కళ్ళు తెరిచినా మూసినా నీ ఆలోచనలే చిలిపి వాడివో నేను అర్థం చేసుకున్నాను నిజమా నిన్ను చూడకుండా నాకు నిద్ర రాదు ఆకలి కాదు ఏదో తెలియని ఆరాటం నాకు తెలుసు ప్రియా ఇన్నాళ్లకు నా మీద నీకు తెయగలిగింది థ్యాంక్ యూ నువ్వా ఎంతసేపు ఎవరనుకున్నావు ఎవరనుకున్నాను నీకు తెలీదా తెలుసుకున్నాను నా మీద ఎంత అభిమానాన్ని గుండెల్లో దాచుకున్నావు తమలపాకు లాంటి నీ చేతుల్ని ఒక్కసారి బాబా తప్పు ఈ బావ లింకేంట్రా బాబు అక్క నీ కోపం రాదంటే ఒక ముఖ్యమైన విషయం చెప్తాను కోపం ఎందుకే చెప్పు నేను ఒక అతన్ని ప్రేమించాను వెరీ గుడ్ మొత్తానికి ప్రేమలో పడ్డావన్నమాట అవునక్క అతను బాగా చదువుకున్నవాడే కానీ పేదవాడక్క ప్రేమకి ఫస్ట్ ఫ్లోర్ లాస్ట్ ఫ్లోర్ అన్న తేడాలు ఉండవే కరెక్ట్ డిసిజన్ చెప్తా కానీ మా పెళ్లికి నాన్న ఒప్పుకుంటాడో లేదో డాడీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ పెళ్ళి నేను చేస్తాను థ్యాంక్స్ అక్క ఆ నమ్మకం నిమిది నాకుంది అందుకే వంటవాడిని కూడా చూడకుండా ప్రేమించేశాను వెరీ గుడ్ మనకి వంట చేసే రాజా రాజానా వీళ్ళదు అతని స్టాటస్ ఏమిటి మన స్టాటస్ ఏమిటి అదేంటక్క ఇప్పుడే కదా ప్రేమకి ఫస్ట్ ఫ్లోర్ లాస్ట్ ఫ్లోర్ అనేది తేడా లేదని చెప్పా అప్పుడు అలా అన్నాను ఇప్పుడు ఇలా అంటున్నాను కావాలంటే రోడ్డు పోయి గుర్తని ప్రేమించు నైట్ వాచ్మని ప్రేమించు అంత వంటవాడిని వదిలి నేనెందుకు వదలాలి ఎందుకు వదలవు అది కాదు సతీష్ ఎదురుగానే తిరుగుతున్నాడు అతని ప్రేమించచ్చుకో అక్క సతీష్ నీ భర్త అక్క ఏమిటో ఈ మధ్యను ఒక్కటి గుర్తుండి చూడం లేదు నా భర్త నేనా పంచుకుందాం గానీ ఆ వంట వాణ్ణి చేసుకోవడానికి నేను ఒప్పుకోను ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా పెళ్లి జరిగే తీరుతుంది ఎలా జరుగుతుంది కోర్ట్లో ఎటాక్ ఇచ్చానంటే అదే డాడీకి విషయం తెలిసి హార్ట్ అటాక్ వచ్చిందంటే ఎంత ప్రమాదం ఆలోచించావా ఎవరికి హార్ట్ అటాక్ వచ్చినా అతనే నా ప్రియుడు ప్రేమికుడు నా కాబోయే భర్త స్వామి తమరికి రెండో పెళ్లి కావాల్సి వచ్చిందా అవును ఇంటి భోజనం కరువైనప్పుడు హోటల్ భోజనం తింటే తప్పేంటి అంటే నిజంగానే మా చెల్లెలు ప్రేమిస్తున్నారా నీ చెల్లెలతో ప్రేమ ఎలా వర్కౌట్ చేయాలని అని ఆలోచించి తెగ నలిగిపోతున్నాను మీరు నలిగిపోవడం కాదు పిచ్చి పిచ్చి వేషాలుస్తారుంటే నేను ఎందుకు కొట్టాలి పెళ్ళయి నెల రోజులైంది కదా ఒక్క రోజైనా నాతో ఫ్రీగా మాట్లాడావా ఒక్క రోజైనా పెట్టుకుని ప్రేమగా ఒక అందుకని నాకు ద్రోహం ద్రోహం చేస్తారా నీకు చచ్చా నీ చెల్లెలకి న్యాయం చేస్తా అబ్బా నా మొగుడు ఎంత ధర్మరాజు అండి బాబు నా చెల్లెలకే న్యాయం చేయాలని ఎందుకు అనిపించిందో వెరీ సింపుల్ తాడి కట్టిన వాణ్ణి మొగుండ్ చెప్పుకోవడానికి భయపడి వంటింట్లోకి తోసేసావు నువ్వు కానీ ప్రియ దాని స్పీడే వేరు నేను తనని ప్రేమిస్తున్నానో లేదో కూడా తెలుసుకోకుండా ఈ ఇంట్లో నాకు లవర్ చెప్పి గ్లామర్ ని స్టేటస్ ని పెంచింది గత కాలంలో ఉండేది ఇప్పుడు ఆ మాటలంతా ఎందుకు నేను అర్జెంటుగా వంట చేసుకుని వెళ్ళాలి నీ చెల్లెలు మళ్ళీ నిప్పులు తీసుకుని రమ్మని ఇంతకాలం కొంచెం హోప్ ఉండేది నీ మీద ఇవాళతో అది కూడా పోయింది ఫస్ట్ ఛానల్ నమ్ముకుంటే పేడ పెడకలు పందుల పెంపకమే చూపిస్తారు సెకండ్ ఛానల్ అయితే వెరైటీ ప్రోగ్రామ్స్ చూడొచ్చు డోంట్ డిస్టర్బ్ మీ అందే ఆడపిల్లలు కలిసి కొడితే ఒక్క మగాడిని తట్టుకోగల ఇంతకే అదే చెబుతున్నాను వినిపించుకోడ కాసా అని మీరా ఆ అవునండి నేనే ఎవరైతే నేను ఆడపిల్లలు స్నానం చేస్తుంటే బాత్రూమ్ లో తొంగి చూస్తావా అబ్బా అది నా ఉద్యోగం అబ్బా ఆ ఆడపిల్లలు స్నానం చేస్తుంటే గోనెక్కి చూడవా అబ్బా కాదండి గోడలు ఎక్కటం రంగులు కొట్టడం అంటే నేను అలా కనిపిస్తున్నానా లేదమ్మా అతను చెప్పింది నిజం గోడలకు సున్నం కొట్టటానికి అతన్ని కూలీగా నేనే తీసుకొచ్చాను చూశారా చూశారా ఈ ఒక్క సాక్ష్యం చాలు హైకోర్టుకి వెళ్ళినా సరే నేను పెద్ద మనిషిని నిరూపించుకోవడానికి అమ్మ సమయానికి వచ్చాడు కాబట్టి సరిపోయింది లేకపోతే మీరు అందరూ కలిసి చంపేసేవాడు కదండి బాబోయ్ అవునండి మొన్న మీరు ట్యాక్సీ ఏంటి అదేం కర్మోనండి నా మొహానికి పట్టుమని రెండు రోజులు కూడా ఏ ఉద్యోగంలోనూ ఉండనండి ఆ ట్యాక్సీ నిన్న మొట్టమొదటిసారి టర్నింగ్ తిప్పానండి యాక్సిడెంట్ అయింది కూర్చోండి టర్నింగ్ తిప్పినంత మాత్రం యాక్సిడెంట్ అవుతుందో ఏంటి టర్నింగ్ తిప్పే యాక్సిడెంట్ అవ్వదండి కానీ ఆ టర్నింగ్ తర్వాత రోడ్ లేదే అంటే ఈ ఉద్యోగం కూడా పోయినట్టే ఈ ఉద్యోగం ఎందుకు పోయినట్టు ఎందుకు పోదండి ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే గోడకి చూస్తే ఉద్యోగం పోదా ఏమండి మీరు బట్టలు విప్పుతున్నారని తెలిసి వెంటనే కళ్ళు మూసుకున్నానండి మీరు మొత్తం బట్టలు విప్పిన తర్వాత చూసాయి చూడాలండి అయిబోయ్